ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అటు కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, అనేకమైన ప్రభుత్వాలు, చాలామంది ముఖ్యమంత్రులు కూడా కావడం కూడా జరిగింది. ఎప్పుడు కానీ ఇటువంటి రాజకీయ పరిస్థితులు అనేది కూడా రాష్ట్రంలో ఎక్కడ కానీ నెలకొనలేదు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత కూడా ఈరోజు అధికారంలో ఉండే ప్రభుత్వం పైన కూడా ఉంది. కానీ అవన్నీ కూడా గాలికి వదిలేసి ఈరోజు కేవలం ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాత్రమే టార్గెట్ చేసి, అలాగే మరీ ముఖ్యంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిటీల పైన కూడా, అంటే ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పూర్తిగా కూడా వైఫల్యం చెంది ఆ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి దినదినం కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్ కూడా తెరలేపి ఈరోజు ఇక్కడ ముందుకు పోతున్న విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించారు. ఇటీవల అనేక రకంగా కూడా మరీ ముఖ్యంగా కూడా ఈరోజు మొన్నటి రోజు పీఠాపురంలో ఉప ముఖ్యమంత్రి పవన్ గారు హోంమంత్రి పైన కానీ, అలాగే పరోక్షంగా ముఖ్యమంత్రి పైన కూడా స్వయంగా కూడా ఈరోజు ఆరోపణలు కూడా చేసి వైఫల్యం చెందారని చెప్పి చెప్పడం, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కూడా కొత్త రకంగా కూడా తెరలేపడం జరిగింది. సో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ యాక్టివిటీస్ పైన కూడా అక్రమంగా, ఎందుకంటే కేవలం వారు ప్రశ్నించారు కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యాలు కావచ్చు, ఈ ప్రభుత్వము ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలుపరచలేక, ముఖ్యంగా సూపర్ 6 అనేది కూడా అమలు పరచలేక ఆ రోజు ఎన్నికల సమయంలో కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ఆ నాయకులు తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా మాట్లాడినటువంటి కూడా పోస్టు చేస్తుంటే వారి యొక్క నోర్లు కూడా కట్టివేయాలని చెప్పి, వారి గొంతును కూడా ఎక్కడో ఒకసారి కూడా నొక్కి పెట్టాలని చెప్పేసి వారందరినీ కూడా అక్రమంగా కేసులు పెట్టడం, ప్రశ్నించిన దానికే కేసులు పెట్టడం. మరీ ముఖ్యంగా మేము అందుకోసమే చెప్తున్నాం, ఈరోజు ప్రత్యేకంగా కూడా ఎస్పీ గారిని కూడా ఈ రాష్ట్రంలో అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు కూడా మేమందరూ కూడా కలసడం, ఇక్కడ కూడా అనంతపురం జిల్లాలో జరుగుతున్నవి మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వారు కానీ, అలాగే కూటమిలో ఉండే రెండు పార్టీలు కూడా ఈరోజు కూడా వారు పెట్టిన పోస్టింగ్లు కూడా, ఎందుకంటే అటువంటి పోస్టింగ్లు మేము ఎప్పుడు కానీ మేము చూడను కూడా చూడలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వారు ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత వారు పార్టీలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ముఖ్యంగా అప్పుడు ముఖ్యమంత్రి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి పైన కానీ, వారి తల్లి విజయమ్మ గారి పైన కానీ, మరీ ముఖ్యంగా వారి కుటుంబ సభ్యులు అందరిపైన పెట్టేది కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ మంత్రులు, మరీ ముఖ్యంగా మహిళా మాజీ మంత్రులు వారిపైన కూడా చాలా అంటే ఎవరు కానీ చూడడానికి లేకుండా చాలా జుగుత్సాకరమైన పోస్టింగులు అనమాట. చాలా అసభ్యకరంగా కూడా చిత్రీకరించి మార్ఫింగ్ చేసి ఈరోజు ఎడిటింగ్ కూడా చేసేసి కూడా ఈరోజు కూడా పెడుతున్నారు. మేము అందుకోసం మేము ఒకటి కూడా అడుగుతున్నాము ఈ డిపార్ట్మెంట్ని కూడా, మీరు కేవలం ysrcongressparty సోషల్ మీడియా యాక్టివిస్టులు మాత్రం, అది కూడా ప్రశ్నించిన దానికి, వారిచ్చిన హామీలపైన ప్రశ్నించిన దానికే మీరు అరెస్టులు చేసేవారు. ఇంత జుగుత్సాకరమైనవి జగన్మోహన్ రెడ్డి గారి పైన, వారి సతీమణి పైన, వారి కుటుంబ సభ్యులపైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుల యొక్క కుటుంబ సభ్యులపైన, చిన్నపిల్లలపైన కూడా ఈరోజు పెడుతుంటే మీరు చూడడం లేదా? లేకపోతే వాళ్ళపైన మార్ఫింగ్ చేసి పెడుతుంటే వారిపైన మీరు కట్టడి చేసేదానికి కూడా మీకు డిపార్ట్మెంట్కి అధికారాలు లేవా? ఈరోజు ఈ రాష్ట్రంలో అనేకమైన అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. దానిపైన లా అండ్ ఆర్డర్ ఎట్లా మెయింటైన్ చేయాలి, దాన్ని ఎలా అరికట్టాలని చెప్పేసి ఆలోచన లేకుండా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే ఈ ప్రభుత్వం కూడా కావచ్చు, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాత్రమే టార్గెట్ చేసుకొని ముందుకు పోతున్నారు. ఇలాగైనా ముందుకు పోతే ఎక్కడ కానీ మేము కూడా ఉన్నాము అని చెప్పేసి ప్రజాస్వామ్యబద్ధంగా కూడా ఈరోజు కూడా పోరాటం చేయడానికి ఎంత దూరమైనా పోవడానికి, అంతేకాదు రాజ్యాంగబద్ధంగా కూడా వ్యవహరించండి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, డీజీపీ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, ఇతర వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను. నేను ఒకటే ఒకటి చెప్తున్నాను వీళ్ళందరికీ కూడా, ఈరోజు మీ అందరికి కూడా ఏ ప్రభుత్వం అనేది కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలు ఎవరికి చెప్తే ఆ ప్రభుత్వాలు ఏర్పడుతుంటాయి, ముఖ్యమంత్రులు వస్తుంటారు, వాళ్ళంతా కూడా శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులకు వస్తారు. కానీ అందరూ మీకు చట్టం అనేది కూడా ఒకటే. ఆ చట్ట ప్రకారం మీరు వివరించండి, రాజ్యాంగ ప్రకారం కూడా మీరు నడుచుకోండి. లేకుంటే తీవ్రమైన పరిణామాలు ఉండేదే కాకుండా ఈరోజు మేము చెప్తా ఉన్నాము, ఈరోజు తెలుగుదేశం పార్టీ యాక్టివిస్టులు కూడా చాలా జుగుత్సాకరంగా ఈరోజు ఏదైతే పోస్టింగ్ పెడుతున్నారో మా నాయకులపైన కానీ, నాయకురాళ్ళపైన కానీ, వారి కుటుంబ సభ్యులపైన కూడా ఇవన్నీ కూడా మీరు చర్యలు తీసుకోకపోతే మాత్రం తీవ్రమైన పరిణామాలు పెద్ద ఎత్తున కూడా ఉద్యమించడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉంటారని చెప్పేసి కూడా ఈ డిపార్ట్మెంట్ని కూడా హెచ్చరిస్తూ, ఈరోజు ఇప్పుడే కూడా ఇక్కడ ఎస్పీ గారు లేరు కాబట్టి ఆయనే డిఎస్పీ గారికి ఇవ్వండి అని చెప్తే డిఎస్పీ గారికి కూడా ఈరోజు కూడా ఇవ్వడం కూడా జరిగింది. వారికి కూడా చెప్పడం జరిగింది అన్ని విషయాలు కూడా. ఇది ఇప్పటికే వెంటనే కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతాం.